స్వాముల వారు. హలో,
భక్తులందరూ నిశ్శబ్దంగా ఉండాలని కోరుకుంటున్నాము.
మూడు దండలు మనకు స్వామివారు ఇవ్వడం జరిగింది. హలో, అందరూ దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉంటే మేము చెప్పేటువంటి మాటలు మీకు అందరికీ క్లుప్తంగా వినపడతాయి. దయచేసి ఎవరు ఎక్కడ అరచకుండా నిశ్శబ్దంగా వినాలి. ఇప్పుడు మన జై శ్రీమన్నారాయణ మన అర్చక స్వాముల వారు ఇప్పుడు దండలు మీకు చూపిస్తారు.
Hello hello.
ఇది మొదటి దండ. ఈ దండను మనము ఆరు ఇరవై నిమిషాలకు ఈ విధంగా స్వామికి అందించినాము. ఇది కరెక్ట్గా ఇరవై ఐదు నిమిషాలకు మనకు స్వామి ఇచ్చేసినాడు. ఈ విధంగా అందించినాము. కుడి పక్క వాలి కుడి పక్క నుంచి వచ్చి ఈ విధంగా వచ్చేసింది. మొత్తం మీద ఈ దండ పైన ఒక పువ్వు నలిగింది, కింద ఒక రెమ్మ మాత్రమే నలిగింది. మొత్తం మీద మొదటి దండ ముక్కాలు పర్సెంట్ నైంటీ పర్సెంట్ బాగానే వచ్చింది. ఇది మొదటి దండ. పైన ఒక పువ్వు మాత్రమే కొద్దిగా నలిగింది. ఇది రెండవ దండ. దండ మొత్తం మీద మొత్తం బాగానే ఉంది.
అక్కడక్కడ చిన్నగా రెమ్మలు నలిగిన దండ బాగానే వచ్చింది. ఈ దండను ఆరు గంటల యాభై నిమిషాలకు ఇచ్చినాము. ఈ దండ ఈ విధంగా ఇస్తే ఎడమ ఎడమ వైపు నుంచి ఈ విధంగా వచ్చేసి వచ్చేసి ఇచ్చేసినాడు. మొత్తం మీద దండ బాగానే ఉంది. రెండవ దండ ఈ దండ మనకు ముప్పై ఐదు నిమిషాలు టైం తీసుకునింది. ఆరు యాభైకి ఎక్కించినాము, ఏడు ఇరవై ఐదుకి వచ్చేసింది దండం. మొత్తం మీద రెండవ దండ కూడా బాగానే ఉంది. కొంచెం అక్కడక్కడ నలిగిన దండ బాగానే వచ్చింది. ఇది రెండవ దండ.